ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై తొమ్మిది బార్ రెండు, ఐదు వందల నలభై బార్ రెండు ఈ రెండు సర్వే నెంబర్లో ఉన్న ప్రభుత్వ భూమిని అంబేద్కర్ స్మారక భవన నిర్మాణానికి ప్రభుత్వం బహిరంగ ప్రకటన చేయాలని దళిత గిరిజనులతో కలిసి స్థానిక సిపిఎం పార్టీ కేవీపీఎస్ ఆధ్వర్యంలో మాట్లాడుతున్న ఓ నల్లప్ప ఓ నల్లప్ప మాటలలో గమనిద్దాం.
నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా అంబేద్కర్ స్మారక భవనాలు అనేటువంటివి ఏవీ లేవు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడ సంబంధించినటువంటి ఆరు మండలాల్లో తొమ్మిది గ్రామీణ ప్రాంతాల్లో అంబేద్కర్ భవనాల్ని మంజూరు చేసినారు. జీవో నంబర్ మూడు వందల ఎనభై ఒకటి పేరుతో ఆ మొత్తం వాటిని రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. మండల కేంద్రాల్లో ఏ ఒక్కటి లేకపోవడం వలన అనేక మంది దళితులు, గిరిజనులు, సామాజిక తరగతికి సంబంధించినటువంటి వాళ్ళు వివాహాలు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, లేదంటే సమావేశాలు కావచ్చు, నిర్వహించుకోవడానికి ఒక వేదిక హాలుగా ఉండేటువంటి పద్ధతుల్లో ఈ నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఎక్కడా లేదు. ఈ విషయం మీద బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో ఐదు వందల ముప్పై తొమ్మిది రెండు ఐదు వందల నలభై రెండులో అసైన్మెంట్ చేయన చేయబడినటువంటి డెబ్బై ఒక్క సెంట్లు అన్యాక్రాంతం చేసి అధికార పార్టీ వాళ్ళు ఇళ్ల స్థలాలకి స్థిరాస్తి వ్యాపారానికి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. కోట్ల రూపాయలు దండుకునేటువంటి ప్రయత్నాన్ని సిపిఎం పార్టీ ఎండగట్టింది. ఆ సదరు డెబ్బై ఒక్క సెంట్ల స్థలాన్ని ఇక్కడ మండల కేంద్రంలో అనంతపురానికి దగ్గరగా ఉండి అందరికీ అవకా అనుకూలమైనటువంటి పద్ధతుల్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్మారక భవనం నిర్మించాల్సినటువంటి అవసరాన్ని దళిత గిరిజన సంఘాల దృష్టికి తీసుకువెళ్ళడం, వారందరూ కూడా కలిసి రావడం ఫలితాన అంబేద్కర్ భవనం కోసం స్థలాన్ని కేటాయించాలని ఆందోళన చేయడం జరిగింది. దఫదఫాలుగా ఆందోళన చేసిన ఫలితాన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ నుంచి కూడా మాకు స్థలాన్ని ఇవ్వండి, మేము కట్టిస్తామని చెప్పేసి అనుమతుల వరకు వచ్చినాయి. అయితే పిల్ల చచ్చిన తల్లి తొట్లి మరలు పోళ్ళు అన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఆ స్థలంలో ఏదో రకంగా దాన్ని కబ్జా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము ఎండగడతా ఉన్నాం. అట్లాగే ఆ స్థలాన్ని అంబేద్కర్ భవనానికి ఇవ్వాలని పదే పదే చెప్తున్న అధికార పార్టీ వాళ్ళకేమీ ఎక్కే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గారికి ఈ విషయంలో దళిత గిరిజన సంఘాలు ఆందోళన చేసిన తర్వాత ఇదంతా వాళ్ళ దళిత గిరిజన సంఘాలకే క్రెడిట్ పోతుందనే పేరుతో కలెక్టర్ దగ్గరికి లెటర్ ఇచ్చి ఆ స్థలాన్ని అంబేద్కర్ భవనం కోసం ఇస్తున్నాము అనేటువంటి దాని మీద రిప్రజెంటేషన్ కోరారు ఎమ్మెల్యే గారు. ఆ కోరిన దానిని ఆధారం చేసుకుని ఇక్కడ పాలాభిషేకం కూడా చేశారు. మరి ఎమ్మెల్యే గారు పాలాభిషేకం చేయించుకున్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ స్థలాన్ని ఎందుకని ఇంతకాలం ఫైలు ముందుకు కదలనీకోకుండా చేస్తున్నారో దానికి సమాధానం చెప్పాలా? అట్లాగే ఆ స్థలానికి సంబంధించినటువంటి దాని మీద స్థిరాస్తి వ్యాపారం చేయడానికి ఆ అధికార పార్టీ నాయకులే ఇది ఎటువంటి పరిస్థితుల్లో అంబేద్కర్ భవనానికి ఇవ్వడానికి అవకాశం లేకుండా అనేక ఆటంకాలు చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచన చేయాలా అనేది మేము సిపిఎం పార్టీగా కోరుతూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ జరుగుతున్నటువంటి అంబేద్కర్ భవన స్థలాన్ని కోసం పోరాటం చేస్తూ ఉంటే రెండో వైపున ముఖ్యమంత్రి గారు సింగనమల్లో అంబేద్కర్ భవనం కేటాయిస్తున్నట్లు నార్పలకు వచ్చిన సందర్భంలో అక్కడ హామీ ఇచ్చారని చెప్పేసి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే భర్త గారు ప్రకటన చేశారు. కనీసం అక్కడైనా అంబేద్కర్ భవనం ఏమన్నా కట్టారంటే, దాని ఏమైనా స్థలమన్నా ఇచ్చారంటే అది కూడా చేయలేదు. అంటే మీరు అంబేద్కర్ బొమ్మను వాడుకుంటారు, అంబేద్కర్ బొమ్మతో గెలవాలని, అంబేద్కర్ బొమ్మతో ప్రజల్ని అంబేద్కర్ ఆశయాలకి విరుద్ధంగా మీరు పోతున్నారు. ఇది చాలా దుర్మార్గమని సిపిఎం పార్టీగా మేము చెప్తున్నాం. అట్లాగే ఈ అంబేద్కర్ భవనాలు అనేటువంటిది ఏ దళితులకు ఏ గిరిజనులకు కాదు, మొత్తం సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక తరగతులకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో ఆ భవనం నిర్మాణం చేపట్టాల్సినటువంటిది ఉంది. ఎమ్మెల్యే గారు తక్షణం దాని మీద ప్రకటన చేయాలా? ఎమ్మెల్యే గారు ప్రకటన చేయడంతో పాటు దానికి స్థలానికి సంబంధించినటువంటి కేటాయింపులు ప్రభుత్వానికి ఒత్తిడి తెచ్చే పద్ధతుల్లో చేయాలా? అట్లాగే దానికి సంబంధించినటువంటి నిధుల్ని రాబట్టాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. అవి ఏమీ చేయకోకుండా మనకి అంబేద్కర్ భవన, అంబేద్కర్ విగ్రహాలని ప్రారంభం చేసుకునే దానికోసమే పరిమితం అయితే ప్రజలకు సేవ చేసినట్టు కాదు. విగ్రహాలు కంటే విగ్రహాలతో పాటు మీరు ఆ రిజర్వేషన్లో పొందినటువంటి ఫలాల్ని ప్రజానికానికి అందివ్వాలంటే మాత్రం అంబేద్కర్ భవనాలు అన్ని మండలాల్లో ఏర్పాటు చేయాలా, దానికి తగ్గట్టుగా కృషి చేయాలా. ఆ రకంగా చేస్తే తప్ప మీరు రాబో ఎన్నికల్లో ఆలోచన చేసే పరిస్థితుల్లో ప్రజానికం కూడా ఉంటారనేటువంటిది సిపిఎం పార్టీగా హెచ్చరిస్తుంది.